ప్రతి పార్టీకి ఓ ట్రబుల్ షూటర్ ఉంటారు. పార్టీలో పరిస్థితుల్ని చక్కదిద్దడానికి ఆ ట్రబుల్ షూటర్ చేసే ప్రయత్నాలు పార్టీని చాలా వరకు గాడిలో పెడతాయి. వైసీపీలో ఇప్పుడు ఆ ట్రబుల్ షూటర్ పదవి మాజీ మంత్రి విడదల రజనీకి వచ్చింది. ఎవరు అసంతృప్తికి గురైన చర్చల కోసం వైసీపీ పెద్దలు విడదల రజనీని పంపుతున్నారు. బాలినేని శ్రీనివాస్ రెడ్డి జగన్ రెడ్డి బంధువు. ఆయన పార్టీ మారిపోతారని ప్రచారం జరిగింది. జగన్తో కూడా సమావేశమయ్యారు. ఆ తర్వాత ఆ ప్రచారం తగ్గకపోగా మరింత రెట్టింపైంది. హైదరాబాద్ లో అనుచరులతో బాలినేని శ్రీనివాస్ రెడ్డి సమావేశమయ్యారని తెలియగానే పార్టీ తరపున vidadala rajini చర్చకు వచ్చారు. బాలినేని శ్రీనివాస్ రెడ్డితో చర్చలు చేశారు. ఇక ముందు vidadala rajini వైసీపీలో ఈ ట్రబుల్ షూటర్ గా కీలకంగా వ్యవహరించే అవకాశం కనిపిస్తోంది. బంధువైన బాలినేని జగన్ నచ్చ చెబితే వినకపోతే vidadala rajini చెబితే వింటారా అన్న డౌట్ ఎవరికైనా రావచ్చు. చెప్పే పద్ధతిలో చెబితే వింటారు. అందుకే ట్రబుల్ షూటర్ అంటారని అనుకోవచ్చు. రజనీకి ఇలాంటి తెలివితేటలు ఉన్నాయని గుర్తించి జగన్ కీలక బాధ్యతలు ఇచ్చారని అంటున్నారు.
Please subscribe dot news.